యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. ఈ దిన వాక్య ధ్యాన నిమిత్తము అపోస్తుల కార్యములు ఆరవ అధ్యాయము మొదటి వచనం చదువుకుందాము. ఆ దినములలో శిష్యుల సంఖ్య విస్తరిస్తున్నప్పుడు అనుదిన పరిచర్యలో తమలోని విధవరాండ్రను చిన్నచూపు చూశారని హెబ్రీయుల మీద గ్రీకు భాష మాట్లాడు యూదులు సనగసాగిరి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, ఆత్మీయ బంధువులారా, మీ అందరికీ నా హృదయపు లోతులో నుంచి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాలం మరొక పర్యాయం మరొక ఎపిసోడ్లో మిమ్మల్ని కలుసుకోవడానికి దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నేను దేవుడిని స్తుతిస్తున్నాను. ప్రభు కృపను బట్టి ఇంచుమించు రెండు వేల ముప్పై ఎపిసోడ్లు చేయడానికి ప్రభు సాయం చేశాడు. ఇట్టి సంగతులకు నేను చాలిన వాడిని కాదు, ప్రభు సాయం చేస్తున్నాడు. యెహోవా ఈరే మన పోషకుడు. సేవకునిగా ఆయా సమయాల్లో నలిగిపోతున్న పరిస్థితులు, ఆర్థికపరమైన ఒత్తిళ్లు, కానీ వీటన్నిటిలో దేవుడు నడిపిస్తున్నాడు. ఆశ్చర్యంగా మనకు సహాయాన్ని అందిస్తున్నాడు. సమయోచితమైన సహాయాన్ని మనకు అందిస్తున్నాడు. ఆయన ఎంతైనా నమ్మదగిన వాడు. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి కొంటాయేమో కానీ యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువు ఉండదనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అవును, అడవిలోని సింహ పిల్లలకి అవి ఒకవేళ ఆకలి కొన్నాయని సృష్టికర్త వైపు చూసి మొరపెట్టకపోవచ్చు, కానీ మనకు సృష్టికర్త ఉన్నాడు. ప్రభువా ఆకలేస్తుంది, ప్రభువా దాహం వేస్తుంది, ఆకలేస్తుందని అడగడానికి ముందే ఏలియాకు ఆహారాన్ని సిద్ధపరిచింది. అహాబు పరిపాలిస్తున్న దేశమంతా ప్రజలు క్షామాన్ని అనుభవిస్తున్నప్పుడు, ఎందుకంటే అంతఃపురంలో కూడా అంత సమృద్ధి తగ్గి ఏదో సాధారణ స్థితిలో ఉన్నప్పుడు, అటువంటి పరిస్థితుల్లో దేవుని స్తోత్రం, దేవుడు అతన్ని పోషించాడు. ఏలియాను పోషించాడంటే ఏలియాను మాత్రమే పోషిస్తాడని కాదు దాని అర్థం, ఎవరినైనా ఆయన పోషించగలడు. ఏలియాను పోషించాడు, ఏలియా ద్వారా విధవరాల్ని పోషించాడు. చాలా ఆయన ఎవరినైనా పోషించగలడు. ప్రవక్త కాబట్టి ప్రవక్తనే పోషించాడనుకుంటారేమో. ప్రవక్తలనే పోషించుకుంటూ పోతే పరిశుద్ధుల పరిస్థితి ఏంటి? సామాన్యుల పరిస్థితి ఏంటి? వాళ్ళు పోషించకూడదా? వాళ్ళు పోషణకు యోగ్యులు కాదా? మూతి పెట్టిన వాడు మేత పెట్టక తప్పదని లోకంలో సామెత ప్రకారం మూతి పెట్టాడు ఆయన. అది కేవలం మాట్లాడడానికే కాదు, వాక్యం చెప్పడానికి కాదు, తినాలిగా, శరీరానికి బలం రావాలిగా. మూతి పెట్టినటువంటి ఆయన, నోరు పెట్టినటువంటి ఆయన మేత, కావలసిన మేత, రకరకాల మేత, ఉదయం మేత, మధ్యాహ్నం మేత, రాత్రి మేత. లేదా ఈ మేత మీద పడి మనకు రోత కలగడం లేదది వేరే విషయం. ఇశ్రాయేలు ప్రజల్లాగా మన్నా దొరికినప్పటికీ కూడా మాంసం దొరకలేదని బాధపడిన వాళ్ళు ఉన్నారు. అరే మన్నా ఉండగా మాంసం ఎందుకని ఒక్కడు కూడా అనలేదు. అయినా మనం ఏంటంటే మాంసం అడగచ్చి, ఏ మాంసం అండి? అదే మన్నా తిన్నావు, ఎంత సాఫ్ట్గా ఉంది. ఈ అరణ్య యాత్రకి మనకు సెట్ అయ్యే ఆహారాన్ని దేవుడు పెట్టాడే. ఐగుప్తులో ఉన్నప్పుడు కీరకాయలు దోసకాయలు తింటే సరిపోయింది. మన్నా అరణ్యములో ఉన్నప్పుడు మాత్రం మీకు మన్నా కావాల్సిందే. మీ చెప్పులు అరగకుండా, మీ కాళ్ళు వాయకుండా, మీ వస్త్రములు పాతగిల్లకుండా, అంటే దాని అర్థం ఎక్కువగా చెమట పట్టి వస్త్రం మురికి పట్టి అది వాషింగ్కి ఉతుకుడికి వెళ్ళిపోయి తరచుగా వేసుకోవడం, ధరించుకోవడం, చెమట పట్టడం, మళ్ళీ వాషింగ్కి వెళ్ళడం, ఇది జరుగుతున్నది. వస్త్రం పాతగిల్లిపోద్ది, కాళ్ళు వాయకుండా నడిచి నడిచి వాసిపోయే అవకాశం ఉంది. కానీ వాళ్ళు తింటున్న ఆహార ప్రభావం వల్ల వారి శరీరము మంచి ఆరోగ్యంలో ఉంది. స్తోత్రం, హల్లెలూయా. దేవుడు గొప్పవాడు. స్తోత్రం, హల్లెలూయా. ప్రతి ఉదయకాలం ఆయన మనకు మన్నాను ఇస్తాడు. పాత రోజుల్లో మన్నా లేకపోతే అరణ్య యాత్రలో మన్నా గుడారము వెలుపలకు వస్తే దొరికేది. ఇప్పుడు ఆత్మ సంబంధమైన మన్నా గుడారం వెలుపలికి రావాల్సిన అవసరం, గుడారములో ఉండగానే మనకు మన్నా దొరుకుతుంది. గుడారపు పైకప్పు ఉన్నప్పటికీ కూడా ఆత్మ సంబంధమైన మన్నా నేరుగా మన ఆత్మలోకి దిగుతుంది. హల్లెలూయా. భౌతికమైన మన్నా తిన్న వాళ్ళకన్నా ఆత్మ సంబంధమైన మన్నా తింటున్న మనమే ధన్యులం. హల్లెలూయా. వారి మన్నా వాళ్ళకి విశ్రాంతి దినాన కురవదు, కానీ మన మన్నా ప్రతిరోజు కురుస్తుంది. ప్రతిరోజు మనం పోషించబడుతున్నాం. ప్రతిరోజు దేవుని వాక్యం మన దగ్గరికి వస్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రండి, ఈ సమయంలో దేవుని మాటలు విందాం. నిన్నటి ఎపిసోడ్లో మనం కొన్ని సమస్యల్ని గురించి మాట్లాడు. ఏంటి సమస్య? గొడవ. ఏంటి గొడవ? గొడవ ఏం లేదు, గొడవ అంటే పెద్ద గొడవ కూడా కాదు. ఓ మనస్పర్ధ అనుకోండి, గ్రడ్జ్ అనుకోండి, మర్మరింగ్ అనుకోండి, కంప్లైనింగ్ అనుకోండి, ఇంకేదైనా అనుకోండి. వాళ్ళు తగోలాడిరి అని రాయబడింది. ఆది కాండము మూడో అధ్యాయములో భోజనము ద్వారా, ఫలము ద్వారా, పండు ద్వారా సమస్య వచ్చినట్లుగా ఇక్కడ కూడా భోజనాల దగ్గర ప్రాబ్లం అయింది. భోజనాలు మంచిదే, కానీ ప్రాబ్లం అక్కడైంది. అన్యజనుల దేవాలయాల్లో మాంసాహారం బెటరు, అందువల్ల సమస్య లేదు. మన మందిరాల్లో శాకాహారమే బెటరు, మాంసాహారమే పెడతారు, దానివల్ల సమస్యలు వస్తున్నాయి. మాకు అదే లేదు, ఇదే లేదు, కారం ఎక్కువ వేశారు, అదే వేశారు, ఇదే వేశారు, రుచిగా లేదు, పచ్చిగా లేదు. చూసారా ఎలా మాట్లాడుతున్నాం మనం? మనం చాలాసార్లు ఇశ్రాయేలుల కన్నా ఘోరంగా మారుతున్నామేమో అనిపిస్తుంది నాకు. అరే మన ఈ అరణ్య యాత్రలో ఉన్నాము, ఇక్కడ ఉండడానికి కాదు, మనము ఆ దేశపు పంట తినాలి. ఏ దేశపు పంట? ఐగుప్తు దేశపు పంట కాదు. మనము తినాల్సింది పరలోక దేశపు పంటను తినాలి. అంతేకాకుండా పాలు తేనెలు ప్రవహించే దేశపు పంట తినాలి. దీనికోసం మనం పిలువబడితే ఐగుప్తు దేశపు పంట గురించి, కీరకాయలు దోసకాయల గురించి ఆలోచించాల్సిన అవసరం ఏముంది? దేవుని స్తోత్రం. హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాల్లోకి వచ్చేద్దాం. సమానత్వం కలిగించడానికి సమస్యలు దేవుడు అనుమతించాడు. అందరూ సమానంగా ఉండాలని దేవుని ఉద్దేశం. అందరూ సమస్యలు తెచ్చుకొని సమరం చేయాలి. కుక్కలు చింపిన విస్తరాకులాగా స్థానిక సంఘము, చిన్న సంఘము, లోకల్ సంఘం, గ్రామాల్లో సంఘం మారాలనే ఆయనకు ఉద్దేశం కాదు. మనందరం ఒకటిగా ఉండాలి. తండ్రి, నీవు నేను ఎలాగూ ఏకమై ఉన్నామో వారి సువార్త ద్వారా, వారు ప్రకటించడం ద్వారా నిన్ను విశ్వసించిన వారందరూ నీతో ఏకమగునట్లుగా. ఏకం కావాలి. ఎవరితో? దేవునితో ఏకమైపోవాలి, మిళితమైపోవాలి, ఎగిరిపోవాలి అని భక్తుడు పాడినట్లుగా అవును, మిళితమైపోవాలి. రెండోది సరిచేయబడ్డానికి. ఎక్కడో మిస్టేక్స్ ఉంటాయి, విశ్వాసులకే కాదు, విశ్వాసులు నడిపించే నాయకులకి మిస్టేక్స్ రావా? వస్తాయి, సరి చేసుకోవాలి. నాయకుడైనా సరి చేసుకోవాలి, నడిపించబడేవాడైనా సరి చేసుకోవాలి. సరి చేసుకోకపోతే సమస్యలు వస్తాయి. సమస్యలు మరింత జటిలమవుతాయి, సమస్యలు పెరుగుతాయి. యెహోవాను విడిచి వేరొకరిని అనుసరించే వారికి శ్రమలు విస్తరిస్తాయి.
శ్రమలు వచ్చాయి కదా అని చెప్పేసి యెహోవాను విడిస్తే, దేవుణ్ణి వదిలిపెడితే, అలాగని మీ శ్రమలు పోయాయంటే శ్రమలు పోలేదుగా. చాలామంది, నేను చాలామందిని కాదు, చాలామంది దగ్గరికి వెళ్తుంటాను నేను. కొంతమంది ప్రభువులో ఉండి ప్రభువు దూరం అయిపోయారు. సరే పోనీండి, ప్రభువు దూరం అయిపోయి సమస్యలు లేకుండా ప్రశాంతంగా ఉన్నారంటే అది లేదు. వాళ్ళ కుటుంబాల్లో కలతలు, సమస్యలు, ఆత్మహత్యలు, అనారోగ్యాలు ఇవన్నీ ఉన్నాయి. అటువంటిప్పుడు మీరు ప్రభువుని వదిలి మీరేం సాధించినట్టు? కలిసి రాలేదని చెప్పేసి క్రీస్తుని వదిలిపెట్టి మీరేం సాధించారు? యెహోవాను విడిచిపెట్టి, దేవుని విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళద్దు. సృష్టికర్త ఉన్నాడు, సృష్టికర్త దేవుడు. ఆ సృష్టికర్త పేరు యెహోవా. ఆయన ఆది యందు భూమి ఆకాశములు సృజించాడు. ఆ సృష్టికర్త మాత్రమే ఆరాధనకు యోగ్యుడు. ఆయన్ని సేవిద్దాం. స్తోత్రం. హల్లెలూయా. సరిచేయబడ్డానికి సమస్యలు అనుమతించబడ్డాయని సహకారులు నియమించబడ్డారు, హెల్పర్స్. ఆ ఇద్దరు శిష్యుల, సీమోను పేతురు మరో యొక్క శిష్యుని యొక్క వల లాగలేకున్నాం. ఎందుకు లాగలేకున్నారు? విస్తారమైన చేపలు పడ్డాయి. ఓ my God, ఇదేంటి వల కూడా పెగలడానికి సిద్ధంగా ఉంది, దీన్ని అందుకని దీన్ని లాగలేకున్నాం. లోపల ఉన్నప్పుడు వల ఎందుకు లాగలేకపోతున్నారు అర్థం కాలేదు. కొద్దిగా మెల్లమెల్లగా దరికి వస్తున్నప్పుడు పారదర్శకమైనటువంటి ఆ సముద్రపు నీటిలో, సముద్ర నీరంతా పారదర్శకమని నేను అనడం లేదు, ట్రాన్స్పరెంట్గా ఉన్నట్టు ఆ వాటర్లో చూసినప్పుడు అరే చేపలు పడ్డట్టున్నాయా, బాగానే పడ్డట్టున్నాయా. ఇప్పుడు లాగడానికి మరిద్దరు కావాలి, కొందరికి సహాయం కావాలి. ఏమండి మీకు వందనాలండి, మా కోసం ప్రార్థన చేయండి, మీ ప్రార్థనా సహాయం మాకు కావాలంటాం. మీరేమో మీ ప్రార్థనా సహాయం మాకు కావాలంటారు మీరు, మేమేమంటామంటే మీ ఆర్థిక సాయం మాకు కావాలంటాం. అంతేగా జనరల్గానే. నేను నేను అడగకపోవచ్చు, అడగని వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. అడిగినంత మాత్రం ఇస్తారా ఏంటి? నా దగ్గర మీకు ఒక ప్రేరణ కలిగితే ఇవ్వండి తప్ప ఎవరు అడిగారని ఒత్తిడి చేశారని బలవంతం చేశారని ఇవ్వద్దు. ఎందుకో నాకు ఆ ప్రేరణ కలుగుతుంది బ్రదర్, పాస్టర్ గారు మాకు ఆ ప్రేరణ కలుగుతుంది ఇవ్వాలని, రైట్ అలాగే ఇవ్వండి. ఇంచుమించు ఒక సంవత్సరం రెండు సంవత్సరాల క్రితం ఈ టీవీ కార్యక్రమాలు చూస్తూ కావల్లోనే ఒక మేడం గారు ఇంచుమించు మూడు నాలుగు నెలలు కొద్దిగా ఆర్థిక సాయం చేశారు. వారెవరో నాకు తెలియదు, వారే ధనాన్ని పంపిస్తూ ఇంచుమించు నాలుగు నెలలు హెల్ప్ చేశారు. ఆమె నేను ఇంతవరకు ముఖాముఖిగా చూసింది లేదు. చూశాను. దేవుని కార్యాలు ఇలాగ ఉంటాయి. మన బంధువులో, మన చుట్టాలో, మన దగ్గర వాళ్ళు వాళ్ళు వచ్చి సాయం చేస్తారనే దానికన్నా మన ముఖము ఎరుగని వాళ్ళు కొన్నిసార్లు మనకు సాయం చేసే అవకాశం ఉంది.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. సహకారులు నియమించబడ్డానికి సంజ్ఞలు చేసి తమ సహోదరుల్ని ఇద్దరిని పిలిచినప్పుడు వాళ్ళు వచ్చారు, వాళ్ళు తాగారు, వాళ్ళు ఆశ్చర్యపోయారు. వాళ్ళు కూడా ఈ సూచక్రియకు సాక్షులుగా మారారు. మా ధోరణి దగ్గరికి, మా ధోరణిని ప్రభు వాడుకోలేదు, మాతో చెప్పలేదు కుడివైపున వలలు వేయమని, ధోరణి లోతుగా నడిపించమని మాకు చెప్పలేదు. ఎందుకు చెప్తున్నా సహకారులు మనకు కావాలి, సహకరించే వాళ్ళు కావాలి. సహకారులని పేరుండి సహకరించకపోతే దాని అర్థం ఏంటి? నాలుగోది, మన జీవితంలో సమయ సద్వినియోగం కోసం. సమయాన్ని చాలా వేస్ట్ చేస్తుంటాం మనం. అందరికీ అదొక అలవాటు. కాలక్షేపం కోసం ఏదో చేయాలని ప్రయత్నం చేస్తుంటారు, కాలయాపన చేస్తుంటారు. సమయ సద్వినియోగం చేసుకున్నాం, సమయం కొద్దిగానే ఉంది. Time is short. అంటే నేను చెప్పేది ఈ ఎపిసోడ్లో ఇంకా సమయం కొద్దిగా ఉందని కాదు, ఈ భూమి మీద సమయం కొద్దిగా ఉంది, సాతానికి సమయం కొద్దిగానే ఉంది. ప్రభు త్వరగా రాబోతున్నాడు. మనము విశ్వాసులమైనప్పటికంటే, మొదటి విశ్వాసులమైనప్పటికంటే, అంటే బిలీవర్స్గా మారినప్పటి నుంచి, అంటే మన రక్షణ అప్పటి నుంచి చూసుకుంటే అప్పటికంటే ఇప్పుడు రక్షణ అనగా ప్రభు రాకడా అది సమీపంగా ఉంది. ఎస్, అవును, అది సమీపంగా ఉంది. న్యాయాధిపతి ఎక్కడో కాదు, ఎక్కడో ఉన్నాడు, ఏదో ఊరు నుంచి రావాలని కదా, వాకిట నిలిచి ఉన్నాడు. The judge is at the door. The Lord is near. ప్రభు సమీపంగా ఉన్నాడు, నీ ఇంటి వాకిటి దగ్గర ఉన్నాడు ఆయన. He's knocking your door. నిన్ను పిలుస్తున్నాడు, నీతో మాట్లాడాలని, నీతో కూర్చోవాలని, నీతో సంభాషణ చేయాలని, తనను తాను బయలుపరచుకోవాలని. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వీటి గురించి మనం నిన్న ఆలోచించాము. రండి, ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగంలోంచి, అదే మన మూల వాక్యం, నిన్న మొన్న అంతకుముందు రోజు, అనగా మూడు ఎపిసోడ్లో మనం ఈ అపోస్తుల కార్యంలో ఆరో అధ్యాయం ఒకటో వచనం ధ్యానించుకున్నాం. ఈ ఎపిసోడ్లో కూడా దీన్ని ధ్యానించుకుంటాం. తర్వాత మెల్లమెల్లగా మనం ఈ అధ్యాయంలో ముందుకు సాగుదాం. ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము, the key verse for today's preaching is from book of Acts of Apostle six chapter first verse.
ఆ దినములలో శిష్యుల సంఖ్య విస్తరిస్తున్నప్పుడు అనుదిన పరిచర్యలు తమలోని విధవరాళ్లను
ఆ దినములలో అనుదిన పరిచర్యలోని తమ విధవరాండ్రను
చిన్నచూపు చూశారని హెబ్రీయుల మీద
గ్రీకు భాష మాట్లాడు యూదులు సనగసాగిరి.
వాళ్ళు చిన్న చూపు చూస్తూ ఉన్నారని కాదు, చిన్న చూపు చూశారు కానీ వీళ్ళు సనగసాగిరి. సరేలే, ఏదో పొరపాటున జరిగిందమ్మా సహోదరులారా, విధవరాలైన సహోదరులారా, విడోస్ అయిన సిస్టర్స్, నేను దాని గురించి ఆలోచించి వదిలేసేయండి. ప్రతి చిన్నదాన్ని భూతత్వంలో చూడద్దమ్మా, వదిలేసేయండి. ఆడవాళ్ళకి అదొక అలవాటు, ప్రతి చిన్నదాన్ని అదెందుకు ఇదెందుకు అలాగెందుకు ఇలాగెందుకు వద్దు, వదిలేసేయండి. ఇంకేమన్నా ప్రాబ్లమ్స్ అయితే పేతురు పాస్టర్ గారి దగ్గరికి వెళ్దాం, ఇంకేమన్నా ప్రాబ్లం అయితే యోహాన్ పాస్టర్ దగ్గరికి వెళ్దాం. మన అపోస్తులు పన్నెండు మంది ఉన్నారుగా, అసలు అంతెందుకండి వీళ్ళ దగ్గరికి పోయినా పన్నెండు అపోస్తులు కొత్తగా ఎన్నికైన మత్తీయాస్ దగ్గరికి, ఆయన దగ్గరికి వెళ్దాం వెళ్దాం ఎవరో ఒకరి దగ్గరికి వెళ్దాం లేండి అన్నట్టు. ఒకవేళ యేసు ప్రభు తల్లి అయిన మరియా, భౌతికమైన తల్లి అయిన మరియా అక్కడ అప్పటికే సజీవురాలుగా ఉంటే అంతెందుకండి మరియమ్మ సిస్టర్ గారి దగ్గరికి వెళ్దాం. ఆమె ఉందని నేను అనలేదు. ఒకటో అధ్యాయము పద్నాలుగో వచనం అపోస్తుల కార్యము తర్వాత ఆమె ప్రస్తావన లేదు. దాన్ని బట్టి ఆమె పరలోకానికి ఆరోహణం అయిపోయిందని వ్యాఖ్యానిస్తే మనం ఏం చేయగలం? యేసు ప్రభు తల్లి అయినటువంటి మరియ పరలోకానికి ఆరోహణం అయిపోయిందని అంటున్నారు చాలామంది. అది పచ్చి అబద్ధం. మనుష్య కుమారుడు తప్ప పరలోకానికి ఎక్కిపోయిన వాడు ఎవడు లేడు. మరేమో పోలేదు, ఇంకెవరు పోలేదు. ఈ మాట చెప్పినప్పుడు ఎవరైనా కాథలిక్ సహోదరులు ప్రేమించి కార్యక్రమం చూస్తున్న వాళ్ళు ఉంటే ఇక మీద మమ్మల్ని విమర్శిస్తున్నాడు. ఎవరిని విమర్శించాలని కాదు నా ఉద్దేశం, వాక్యం చెప్పాలి. వాక్యం చెప్పినప్పుడు విమర్శ వస్తుంది. యోహాను సువార్త మూడో అధ్యాయంలో మనుష్య కుమారుడు తప్ప ఎవరు పరలోకం పోలేదంటే పలానోళ్ళు పోయారు, నేను పోయాను, హనోకు పోయాడు అని అంటంలో ఎంత అర్థం ఉంది? దేవుని స్తోత్రం, హల్లెలూయా. శిష్యులు పెరిగారు. The number of disciples were increase. పెరిగిన శిష్యులు. దేవుని స్తోత్రం. అనగా శిష్యత్వము అనేది the concept of discipleship was well accepted, అంటే అంగీకరించబడింది. ఏం శిష్యత్వం ఉండండి, ఏదో సభ్యులుగా వచ్చాము, పోయిన నాలుగు మాటలు విన్నాము, మేము తిన్నాము అంతవరకే. కానీ శిష్యత్వాలు మనకెందుకండి? మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి, సమస్త జనులను శిష్యులుగా చేయండి, సమస్త జనులను సంఘ సభ్యులుగా చేయండి అని కాదు, సమస్త జనులను శిష్యులుగా చేయండి. సభ్యులుగా చేయండి అనేదానికి మీ సమస్త జనులను మీ స్పాన్సర్లుగా చేసుకోండి కాదు, మీ సంఘ మీ టీవీ కార్యక్రమాలకు స్పాన్సర్లుగా చేసుకోండి కాదు. సర్వలోకానికి వెళ్ళి సువార్తను, సత్య సువార్తను ప్రకటించండి.
సమస్త జనులను శిష్యులు చేయబడుతున్నారా? శిష్యులు చేయబడుతున్నారు. ఇక్కడ రాయబడింది, ఆ దినములలో అనగా హింసలు జరుగుతున్న దినముల్లో, దేవుడు హింసలు అనుమతించిన సమయంలో, అపోస్తులు హింసించబడుతున్న సమయంలో, యూదా మతాధికారులు అపోస్తులకు వ్యతిరేకంగా నిలబడుతున్న సమయంలో, అనగా వాళ్ళ వాళ్ళను కొట్టిన దెబ్బలు, ఆ గాయాలు మానక ముందే వాళ్ళ మనసులకు గాయాలైనవి. జూదా మత బోధకుల చేత వాళ్ళకి శారీరక గాయాలైపోయింది. శరీర గాయం మానిపోద్దండి, కానీ మనసుకు అయ్యే గాయం అంత త్వరగా మానదు. వాళ్ళ వలనేమో శారీరక గాయాలు, వీళ్ళ వలన మానసిక గాయాలు. హెబ్రీ భాష మాట్లాడేటువంటి యూదులు కానీ, లేకపోతే గ్రీకు భాష మాట్లాడేటువంటి యూదులు కానీ, ఇలా సనుక్కోవడం గొనుక్కోవడం వల్ల అది మానసికమైన బాధను కలిగిస్తుంది, వేదన కలిగిస్తుంది. శిష్యులు పెరుగుతున్నారు, గుడ్ న్యూస్ అది, దాంట్లో చాలా సంతోషించాలి. యోహాను యొక్క శిష్యులు బాధపడ్డారు, అదేంటిది నువ్వు ఎవరికి బాప్తీసం ఇచ్చావు, ఆయన అనేక మంది శిష్యులను చేసుకుంటున్నాడు. అదేంటంటే నా దగ్గర బాప్తీసం తీసుకున్నాడు, అనేక మంది శిష్యులు చేయడం ఏంటి? నో, అలా జరగడానికి వీల్లేదు, నేనే గొప్ప, నా చేత బాప్తీసం తీసుకున్నాడు అతను అని చెప్పుకోండి. ఏంటి మళ్ళీ చెప్పండి ఆ మాట, నాకు వినాలనుంది. యేసు అనేక మంది శిష్యులను చేసుకుంటున్నాడు. బా, ఎంత మంచి వార్త చెప్పారండి, thank you thank you శిష్యులారా అని యోహాను. ఏంద్ర నాయన, ఈయన ఆయన ఎక్కువ మంది శిష్యులు చేసుకుంటానంటే అసూయపడాల్సిన వాడు, బాధపడాల్సిన వాడు, ఆవేశపడాలి. మనం కూడా కొత్త ప్రణాళికల్లోకి వెళ్ళాలి, అవసరమైతే వాళ్ళ శిష్యులు మనం లాగేయాలి. యోహాను ఏంటి తను, నాకు ఇప్పుడు సంతోషంగా ఉంది అయ్యా, నీ మినిస్ట్రీ డౌన్ అవుతుందని నాకు సంతోషంగా ఉంది అన్నాడు. ఏ అసలు నేను తాత్కాలికమైన గురువుని, ఆయన శాశ్వతమైన గురువు. ఈ ప్రజలు ఆయన దగ్గరికి వెళ్తున్నారు, శిష్యులుగా అవుతున్నారంటే సంతోషమేగా. చూసారా, అసలు సిసలైన గురువు యేసు. అందంగా వాక్యాలు చెప్పగలిగినటువంటి పాస్టర్ వైపు ప్రజలు మొగ్గకూడదు. ఆ ప్రసంగాన్ని అందించినటువంటి, చేయడానికి ప్రేరేపణ ఇచ్చినటువంటి ప్రభు వైపు ప్రజలు తిరగాలి. నేను ఒక దేవుని సేవకునిగా ఎలా ఉండాలంటే ఆ చంద్రుని చూపించే వేలులాగా ఉండాలి. నా వేలు చూస్తూ కూర్చోవడంలో రింగ్ ఉంది కదా, గోల్డెన్ రింగ్ ఉంది కదా చూస్తుండలో అర్థం లేదరే బాబు, నా వేలు చూడమని కాదు, నిన్న చంద్రుడిని చూడమని చెప్పాను నేను. అరుంధతి నక్షత్రాన్ని చూడమని చెప్పినట్టు లేదే. స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయం ఏంటంటే, పెరిగిన శిష్యులు, శిష్యులు ఎలా, ఎందుకు పెరిగారు? పెరిగిన వాళ్ళందరూ శిష్యులేనా? వాళ్ళలో శిష్యులు అందరూ శిష్యులని మనం అనలేము. వాళ్ళు శిష్యులుగా ఎప్పుడు పరిగణించబడతారు అనే దాని గురించి ఆలోచిద్దాం. ఒకటి, నాలుగు విషయాలు మీకు త్వరగా జ్ఞాపకం చేయబోతున్నాను. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనం.
కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమును నిలిచిన వారైతే
మీరు నా వాక్యమందు, నేను బోధించిన వాక్యమందు నిలిచిన వారైతే,
నిజముగా నాకు శిష్యులై ఉండి
నకిలీ శిష్యులు కాదు, మీరు నిజముగా నాకు శిష్యులై ఉండి.
సత్యమును గ్రహించెదరు.
ఎస్, మీరు సత్యాన్ని గ్రహించాలంటే నిజమైన శిష్యులు కావాలి. నిజమైన శిష్యులు కానివాడు సత్యాన్ని గ్రహించలేడు. మీరు నా శిష్యులు కావాలంటే నా వాక్యమందు నిలిచి ఉండాలి. స్తోత్రం. హల్లెలూయా. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ప్రభు వాక్యమందు నిలిచిన వారు, ఆ పెరిగిన వాళ్ళందరూ ఎవరు? ప్రభు వాక్యమందు నిలిచిన వాళ్ళు. ప్రభు వాక్యాన్ని అపోస్తులు బోధిస్తున్నారు, దాన్ని అపోస్తుల బోధ అని ఎంచబడింది. అపోస్తుల బోధ అంటే యేసు బోధ. రెండోది యోహాను సువార్త పదమూడో అధ్యాయం ముప్పై ఐదో వచనం.
మీరు ఒకని యెడల ఒకడు ప్రేమ గలవారై ఉన్న యెడల దీనిని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకుందురు.
అవును, ఎలా తెలుసుకుంటారు? మీరు సనుక్కుంటుంటే నా శిష్యులను ఎలా తెలుస్తుంది? ప్రేమ ఉన్న చోట సనుగుడు ఎక్కడుంటుంది? ప్రేమ ఉన్న చోట చిన్న చూపు ఎక్కడుంటుంది? అంటే ప్రేమ ఉన్న చోట చిన్న చూపు ఉంటుందా? ప్రేమ ఉన్న చోట సనుగుడు ఉంటుందా? సరే, ఏదో ఒకట్లే దేవుడు మనకి ఇచ్చాడు ఈరోజు ఈ సూపో లేకపోతే ఈ రసమో ఈ చట్నీయో, ఏం చేస్తాం, సర్దుకుంబావు. ఎందుకంటే నేను సేవ చేస్తాను, నాకు సరైన భోజనం పెట్టడు దేవుడు, ఏం దేవుడు అండి అని సనుక్కోవడం అర్థమైంది. అసలు నేను ఆ ఊరికి పోయిన వాళ్ళు సరిగా భోజనం పెట్టరు, ఏంది ఇది అని బాధపడడం అర్థం లేదు. దేవుని స్తోత్రం మీ ముందర పెట్టిస్తానండి. అమ్మా దేవుని స్తోత్రం, ప్రభు ఇచ్చిన ఆహారం కొరకే నీకు వందనాలు, ఇచ్చిన ఆహారం కొరకు వందనాలు అని చెప్పాలి. ప్రభు నువ్వు ఇచ్చిన చికెన్ ఫ్రై కొరకై నీకు వందనాలు, గుడ్డు కొరకై నీకు వందనాలు, రసం కొరకై నీకు వందనాలు, సాంబారు కొరకై నీకు వందనం చేస్తున్నాం అని కొంతమంది ఇలా ప్రార్థన చేస్తుంటారు. అమ్మా ఇంకేమైనా ఐటమ్స్ ఉన్నాయా? ఐటమ్స్ ఏంటంటే విస్తారమైన పనులు పెట్టుకున్న మార్త అనేకమైన ఐటమ్స్ చేయాలనుకుంది. ప్రభు చెప్పాడు, ఈ ఐటమ్స్ ఈ ఆహారం ఇవన్నీ కాదు, దేవుని రాజ్యం భోజనము పానం కాదమ్మా, దీని గురించి ఆలోచించొద్దు. అది తిందాం, మళ్ళీ తిందాం, ముందు రా కూర్చో, నీ చెల్లిలాగా కూర్చో, నా పాదాల దగ్గర నీ చెల్లిలాగా నేర్చుకో. తినడానికి ఇష్టపడుతున్నారు. మీటింగ్ అంటే చాలామంది యొక్క అభిప్రాయం ఈటింగ్ అనే. ఎందుకండి భోజనం వద్దులేండి అని ఎవరన్నా మంచిగా ఘనంగా పెట్టాలి, పెడితే ఘనంగా పెట్టాలండి, లేకపోతే లేదండి అనేవాళ్ళు.
చాలా ఒకసారి టౌన్ హాల్లో మీటింగ్ పెట్టాం, అప్పుడేదో ఆహారం విషయంలో చిన్న తేడా వచ్చింది. ఇదేంటండి ఆహారం? ఆహారం గురించి అందరూ మాట్లాడారు, కానీ ఎవరు పాటలు బాగానే ఉన్నాయండి ఈరోజు, ఈరోజు ఆరాధన బాగానే ఉందండి, మొదటి వర్తమానం బాగానే ఉందండి, రెండో వర్తమానం బాగానే ఉంది, ఎవడు ఎవడు అన్నం. అది కొంచెం చల్లన్నం వేడన్నం మిక్స్ చేసినట్టుందండి, అది మొదటి అన్నం వేసినట్టున్నారు, మేము ఇలా గుట్టగా పారబోసామని ఒకడు, అది కొద్దిగా బంక బంకగా ఉందని, అతుక్కున్నట్టు ఉందని సాగుతున్నాం. ఏం మాట్లాడుతున్నాం మనం? దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకనే యేసుప్రభు అనేక సార్లు బోధ చేసినప్పటికీ రెండు సార్లే భోజనం పెట్టాడు. అప్పుడు తలనొప్పి లేదు కాదు, అది పీకల దాకా తినండి, మీరు తిని సావండి అని చెప్పేసి అక్కడ పెట్టాడు. పన్నెండు గంపలు ఎత్తినట్లుగా పెట్టాడు. కానీ మన మనం అలా చేయలేము లేండి, అది వేరే విషయం. ఒక గంప కూడా మిగలడం లేదు, ఉన్న గంపలన్నీ ఖాళీ అవుతున్నాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రేమ కలిగిన వారై ఉండండి. వాళ్ళలో ప్రేమ కనిపిస్తుంది. వాళ్ళందరూ కామన్గా, సామూహికంగా వాళ్ళందరూ ఒకటిగా జీవిస్తున్నారు, ఒక కుటుంబంగా జీవిస్తున్నారు. కానీ వాళ్ళలో ఈ సణుగుడు గొణుగుడు వచ్చింది. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. యోహాను సువార్త పదిహేనో అధ్యాయం ఎనిమిదో వచనం.
మీరు బహుగా ఫలించుట వలన
మీరు మనందరము శిష్యులు బహుగా ఫలించుట వలన,
నా తండ్రి మహిమపరచబడును.
ఆ బహుగా ఫలిస్తే తండ్రికి మహిమ కలుగుతుంది. గ్లోరీ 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 అంటే గ్లోరీ రాదు, మహిమ రాదు. మీరు ఫలిస్తే, ఫ్రూట్ఫుల్ అయితే గ్లోరీ వస్తుంది. ఫలించకుండా గ్లోరీ అని ఎంత గట్టిగా అరిచినా కేకలేసినా మహిమ రాదు. మీరు బహుగా ఫలించడం వలన నా తండ్రి మహిమపరచబడిన ఇందును బట్టి మీరు
ఇందువలన మీరు నా శిష్యులగుదురు.
మీరు నా శిష్యులు అవుతారు. ఆ దినములలో శిష్యుల సంఖ్య విస్తరించినప్పుడు అన్నప్పుడు, అనగా ఆ దినముల్లో ప్రభు వాక్యమందు నిలిచిన వారు ఉన్నారు, ఆ దినముల్లో ప్రేమ కలిగిన వారుగా ఉన్నారు. తర్వాత ప్రేమ చల్లారిపోయిందిలేండి, అది వేరే విషయం. ఆ దినాల్లో ఫలించేటువంటి అనుభవంలో ఉన్న వాళ్ళు ఉన్నారు. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. అపోస్తుల కార్యములు ఐదో అధ్యాయం పద్నాలుగు వచనం.
ప్రజలు వారిని ఘనపరుచుతుండిరి.
కొంతమంది ప్రజలు, యూదా ప్రజలు, యెరూషలేములోని వాళ్ళు వారిని గనపరుస్తూ ఉన్నారు. పురుషులను స్త్రీలను అనేకులను.
అనేకులు మరి ఎక్కువగా విశ్వాసులై ప్రభు పక్షమున చేర్చబడిరి.
వాళ్ళు విశ్వాసులయ్యారు, విశ్వసించే వాళ్ళు అయ్యారు. ఈ విశ్వాసుల అనుభవం నుంచి విశ్వాసులుగా ఉన్నవాళ్ళు ఇప్పుడు ఏమవుతున్నారంటే శిష్యుల సంఖ్య విస్తరిస్తుంది. ఆరో అధ్యాయాన్ని ఒకటో వచనాన్ని, ఐదో అధ్యాయం పద్నాలుగో వచనమును మనం పోల్చి చదివితే శిష్యులు శిష్యత్వానికి వచ్చిన వాళ్ళు విశ్వాసం లేకుండా ఉంటారేంటి? ఒక గురువు మీద నమ్మకం ఎవరో చెప్పారు, అమ్మా తను బాగా చెప్తాడండి, మంచి ప్రొఫెసర్ అండి అంటే ఆయన మీద నమ్మకంతో వెళ్తాం మనం. విశ్వాసమే లేకపోతే శిష్యత్వానికి అవకాశం లేదు. శిష్యత్వంలో వాక్యములో నిలిచి ఉండడం, శిష్యత్వంలో ప్రేమ కలిగి ఉండడం, శిష్యత్వంలో ఫలించే అనుభవంలో ఉండడం, శిష్యత్వంలో ప్రభువును విశ్వసించడం అనేది ప్రాముఖ్యమైన విషయాలు. ప్రభువును విశ్వసిస్తున్నావా? విశ్వాసాన్ని కోల్పోతున్నావా? చాలాసార్లు విశ్వాసాన్ని కోల్పోయి జీవిస్తుంటున్నాం. విశ్వాసంలో అంతకంతకు మనం వర్ధిల్లుదాం. కాబట్టి శిష్యుల సంఖ్య పెరిగినట్లుగా, యెరూషలేములో పెరిగినట్లుగా, నూతన యెరూషలేము కొరకు శిష్యుల సంఖ్య పెరగాలి, పైన యెరూషలేము కొరకు శిష్యుల సంఖ్య పెరగాలి, మన సంఘాల్లో శిష్యులు పెరగాలి. అది మన ప్రార్థన, మనవిగా ప్రార్థన అవసరంగా ఉండాలి. అయితే శిష్యత్వ అనుభవంలో ముందుకు సాగడానికి ప్రభువును సాయం చేయాలి. ఆమేన్. హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.